నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. భారత్ ప్రభుత్వము సీనియర్ సిటిజన్స్కు సీనియర్ సిటిజన్ కార్డు అంటూ ఒకటి ప్రవేశపెట్టింది. సీనియర్ సిటిజన్ కార్డు స్కీమ్ రెండు వేల ఇరవై ఐదు అని పేరు పెట్టారు. సీనియర్ సిటిజన్ల సంఖ్య దేశంలో చాలా పెరిగిపోతుంది కాబట్టి వాళ్ళకి కార్డు ఇవ్వడం న్యాయం అనిపించింది ప్రభుత్వానికి. సీనియర్ సిటిజన్స్ ఆరోగ్యంతో డిగ్నిటీగా మర్యాదగా బ్రతకడానికి ఈ సీనియర్ సిటిజన్ కార్డు ప్రవేశపెట్టింది ప్రభుత్వం. అరవై అంతకంటే ఎక్కువ సంవత్సరాలు దాటిన సీనియర్లకి ఈ కార్డు పొందే అర్హత ఉంది. ఈ కార్డు వల్ల health, travel, banking, pensions, legal assistance పొందడానికి పనికొస్తుంది. సీనియర్ citizens card దేశంలో ఎక్కడున్నా, అంటే ఇటు అర్బన్లోను అటు రూరల్లోనూ తీసుకోవచ్చు. ఈ కార్డు తీసుకుంటే వాళ్ళు డైలీ లైఫ్ ఈజీ అయిపోతుంది. ఈ కార్డు వల్ల హాస్పిటల్లోనూ, బ్యాంకుల్లోనూ, ఇతర గవర్నమెంట్ ఆఫీసుల్లోనూ సీనియర్ సిటిజన్స్కి హెల్ప్ లభిస్తుంది, ప్రిఫరెన్స్ ఇస్తారు. ఈవెన్ ప్రయాణాలలో అంటే ట్రావెల్ కన్సెషన్స్ కూడా ఉంటాయి సీనియర్ సిటిజన్స్కి. అందుకని నా రిక్వెస్ట్, అరవై అంతకంటే ఎక్కువ సంవత్సరాలు దాటిన స్త్రీ పురుషులు ఈ సీనియర్ citizens card తీసుకోండి. హెల్దీగా ఉండండి, హ్యాపీగా ఉండండి, కష్టాలు లేకుండా ఉండండి, సంతోషంగా ఉండొచ్చు.